Friends, ఈ వీడియోలో మీరు ఏం చూస్తారంటే మన విశాలాక్షినగర్ రోడ్ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూస్తారు. ఇంకా లేట్ చేయకుండా రోడ్ ఎలా ఉందో చూసేద్దామా? Hello friends, welcome back to our channel. Friends, ప్రస్తుతం మనమైతే రోప్వే దగ్గర ఉన్నాం వైజాగ్ బీచ్ రోడ్లో. ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళామంటే మనకి తెన్నేటి పార్క్ వస్తుంది. తెన్నేటి పార్క్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే ఒక సర్కిల్ అయితే వస్తుంది. ఆ సర్కిల్ నుంచి స్ట్రైట్గా వెళ్ళామంటే మనం విశాలాక్షినగర్ వెళ్తాం. రైట్కి వెళ్ళామంటే మనం రిషికొండ వెళ్తాం. సర్కిల్కి వెళ్ళాక ఎలా వెళ్ళాలో చూపిస్తాను. అండ్ దానికన్నా ముందు మీకు బీచ్ రోడ్ తెన్నేటి పార్క్ చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇది ఈవినింగ్ వ్యూ. ఈవినింగ్లో ఈ విధంగా ఉంటుంది. అండ్ రైట్లో మీరు చూస్తున్నారు కదా, వెహికల్స్ ఆగున్నాయి. అటువైపు కొన్ని ఫుడ్ ట్రాక్స్ అయితే పెడతారు. ఈవినింగ్ టైంలో మనకి ఫుడ్ అయితే అక్కడ ఉంటుంది. మనం ఏమైనా తినాలనుకుంటే తినచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే రైట్ సైడ్లో కనిపించేది తెన్నేటి పార్క్ అండ్ లెఫ్ట్లో కనిపించేది పార్కింగ్. ఇక్కడ రీసెంట్గా చిన్న ఇష్యూ కూడా అయింది, అక్కడ పార్కింగ్ ఫీ వసూలు చేస్తున్నారని చెప్పేసి. అది మరి క్లియర్ అయిందో లేదో నాకే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ యాక్చువల్గా ఈ వీడియోలో మీకు నేను ఏం చూపిస్తా అని చెప్పాను, మన విశాలాక్షి రోడ్డు ఉంది కదా, అది ఎక్స్టెండ్ చేస్తారు, అది చూపిస్తా అనుకున్నాను. కానీ నేనేంటి ఈ బీచ్ రోడ్ చూపిస్తాను అనుకుంటున్నారా? మనం అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మొదలవ్వాలి. సో అందువల్ల నేను ఇక్కడ నుంచి మొదలై అక్కడికి వెళ్తున్నాను. మీకు చెప్పాక సర్కిల్ వస్తుందని చెప్పేసి ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలంటే రిషికొండ వెళ్తాం. మనం స్ట్రైట్గా వెళ్ళి టువర్డ్స్ మన విశాలాక్షి రోడ్ ఎక్స్టెండ్ కదా, ఆ రోడ్ని చూద్దాం. ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం ఒక అప్పు ఉంటుంది, అప్పులో చూసుకుని వెళ్ళండి. మీరు కనుక థర్డ్లో కానీ సెకండ్లో కానీ ఉంటే వెంటనే ఫస్ట్కి షిఫ్ట్ అయిపోండి. ఎలాంటి ట్రాఫిక్ ఉన్నా, ట్రాఫిక్ లేకపోతే కొంచెం ప్రాబ్లం లేదు, ట్రాఫిక్ ఉంటే మాత్రం మ్యాక్స్ ఫస్ట్లోనే వెళ్ళండి. నేను చెప్పేది కార్ గేర్ గురించి. అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తే మనకి కరెక్ట్గా సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచే మనం కైలాసగిరి కొండపైకి వెళ్ళొచ్చు. అండ్ వెనక్కి వస్తే మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం అక్కడికి వస్తాం. స్ట్రైట్గా వెళ్ళామంటే హనుమంతవాక వెళ్ళొచ్చు. కైలాసగిరి కొండపైకి వెళ్ళే సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ దగ్గర నుంచే రోడ్ అయితే ఎక్స్టెండ్ అయింది. ఆ ఎక్స్టెండెడ్ రోడ్ని మనం అయితే ఇప్పుడు చూడబోతున్నాం. మీరు లెఫ్ట్లో రైట్లో అబ్జర్వ్ చేస్తే వాల్స్ మీద పెయింటింగ్స్ కనబడతాయి, చాలా బాగుంటాయి చూడడానికి. ఇంతకుముందు ఈ పెయింటింగ్స్ ఉండే కాదనుకుంటా. సో ఇంకా ఇలా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకైతే సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి మనం టువర్డ్స్ హనుమంతవాక వెళ్దాం. నేనైతే ఈ వెహికల్ని ఓవర్టేక్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ వెహికల్ వల్ల మనకి ముందు సరిగ్గా కనిపించట్లేదు. కానీ నేను ఓవర్టేక్ చేసేటప్పుడు ఒక చిన్న సంఘటన ఎదురైంది. యాక్చువల్గా ఇతను రైట్కి వెళ్దాం అనుకున్నారు, కానీ ఎందుకు ఓవర్టేక్ చేశారో అర్థం కాలేదు. ఓవర్టేక్ చేసి సిగ్నల్ వేసి అలా రైట్కి అయితే వెళ్ళారనమాట. నేనైతే అతను స్ట్రైట్గా వెళ్తారనుకున్నాను. అండ్ ఇంకా చూస్తున్నారుగా లెఫ్ట్లో వాల్ మీద బొమ్మలు చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆ బొమ్మలు మీకైనా బాగా కనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా లెఫ్ట్లో స్కూటీ అయిపోయింది. ఆ స్కూటీని ఇంకొక స్కూటీతో పుల్ చేస్తున్నారు.
అలా చేయడం కన్నా బెటర్ దగ్గరలోనే పెట్రోల్ బంక్ ఉంది కాబట్టి పెట్రోల్ తీసుకుని వచ్చి వాళ్ళ వెహికల్ వేసుకుని వెళ్ళడం బెటర్. ఒకవేళ వెహికల్ డ్యామేజ్ అయితే మనం చెప్పలేం, పెట్రోల్ అయిపోతే మాత్రం పెట్రోల్ బాటిల్ పడించుకొని దాంట్లో పోయడం బెటర్ నేను అనుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారుగా సర్కిల్ దాటా మనమైతే. ఈ సర్కిల్ నుంచి మనకైతే రోడ్ ఎక్స్టెన్షన్ కనబడుతుంది. ఇంతకుముందు ఈ రోడ్ చాలా చిన్నగా ఉండేది, ఎక్స్టెండ్ చేసిన తర్వాత రోడ్ అయితే చాలా పెద్దగా అయింది. కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్లో రైట్లో ఆటోలు, కార్లు, బైకులు అన్నీ పార్క్ చేస్తున్నారు. అలా పార్క్ చేయడం వల్ల కొంచెం ట్రాఫిక్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఇంతకు ముందు కూడా ఈ వెహికల్స్ ఎలానే పార్క్ అయి ఉండేవి, అప్పుడు ఇంకా కంజెస్టెడ్గా ఉండేది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా అయితే ఉంది రోడ్డు. మీకేమనిపిస్తుంది, ఈ రోడ్ ఎక్స్టెండ్ చేయడం కరెక్టా కాదా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ లెఫ్ట్లో రైట్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఫుట్పాత్ కూడా ఉంది, హ్యాపీగా నడుచుకుంటే వెళ్ళి కూడా వెళ్ళొచ్చు. అండ్ అలా మనం ముందుకు వెళ్ళామంటే హ్యాపీగా హనుమంతువాక వెళ్ళిపోవచ్చు. ఇంతకు ముందు ఈ రోడ్ ఎలా ఉందో మీరు తెలుసుకోవాలనుకుంటే లేదా చూడాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, చూసేయండి. అండ్ ఎక్స్టెండ్ చేసేటప్పుడు కూడా నేనైతే వీడియో తీశాను. ప్రతి వీడియో మన ఛానల్లో ఉంటుంది, మీరు చూడాలనుకుంటే చూసేయచ్చు. అండ్ పాత vizag చూడాలన్నా మీరు చూడొచ్చు. అంటే లైక్ 2019లోని, అంటే 2019లో, 2020లో, 2021లో vizag ఎలా ఉందో చూడాలని కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి, మీరు చూసేయచ్చు. అండ్ ఈ రోడ్ కూడా ఎక్స్టెండ్ అయింది చూసారా, చాలా చాలా బాగుంది ఈ రోడ్ ఎక్స్టెండ్ అవ్వడం. లెఫ్ట్లో చెట్టుని దాటాం, ఆ చెట్టు రోడ్డు మీద ఉంది. చెట్టు రోడ్డు మీద ఉండడం సూపర్ కదా. అండ్ రైట్లో కూడా సేమ్ చెట్టు రోడ్డు మీద ఉంది, చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంది. మనమైతే వస్తాం ఫైనల్గా హనుమంతువాక. ఆ ముందు కనిపిస్తుంది కదా, అదే హనుమంతువాక జంక్షన్. ఈ హనుమంతువాక జంక్షన్లో కూడా ఒక ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఎవరైతే మధురవాడ నుంచి సిటీలోకి రావాలనుకుంటారో, ఇంకా పెందుర్తి, వేపగుంట, తర్వాత సింహాచలం నుంచి వచ్చే వాళ్ళకి ట్రాఫిక్ అనేది ఇక్కడే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచే అసలైన ట్రాఫిక్ అయితే మొదలవుతుంది. ఎవరైతే పెందుర్తి నుంచి వస్తారో మోస్ట్లీ వాళ్ళకి ఇక్కడే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు సింహాచలం దగ్గర ఉండేది, ఇప్పుడు అది క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే సింహాచలం రోడ్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఇక్కడ కూడా అలానే ఒక ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేస్తే చాలా బెటర్, ఇక్కడ ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉంటుంది. వన్స్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేశారంటే మనం ఫ్లైఓవర్ తగ్గ స్పీడ్లోనే వెళ్ళాలి అండ్ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వాలి, లేదా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. హనుమంతువాకలో హనుమంతుని విగ్రహం లేదని డబ్బు అనుకునేవాడిని, ఆ విగ్రహాన్ని కూడా పెట్టారు. లెఫ్ట్లో మీకు కనిపిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి వారి విగ్రహం. ఇంకా ఇక్కడ నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే సింహాచలం వెళ్ళిపోవచ్చు. సింహాచలం కన్నా ముందు అడవరం జంక్షన్ వస్తుంది. అడవరం జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్ళామంటే టువర్డ్స్ ఒంటేం వెళ్తాం, లెఫ్ట్కి వెళ్ళామంటే సింహాచలం వెళ్తాం. మీరు లెఫ్ట్కి వెళ్ళినా వ్లాగ్ చేశాను, రైట్కి వెళ్ళాలనుకున్న వ్లాగ్ చేశాను. అండ్ ప్రీవియస్గా 2021 వ్లాగ్ ఉంటుంది, అండ్ 2024 are 2023 ఎండింగ్లో ఒక వ్లాగ్ అయితే ఉంటుంది. ఆ వ్లాగ్స్ అన్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంటే చూసేయచ్చు. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మనం స్ట్రైట్గా అయితే వెళ్ళకూడదు, వెళ్తే 2045 అనుకుంటే ఫైన్.
కానీ అందరూ అలా వెళ్ళిపోతున్నారు. చాలా తక్కువ మంది ఫాలో అవుతున్నారు ట్రాఫిక్ రూల్స్. మనలో ఎంతమందికి ఫైన్స్ పడుతున్నాయో తెలియటం లేదు. ఇంకా చూస్తున్నారుగా, ఆ మధ్య రోడ్లో వెళ్ళే వాళ్ళు ఫైన్లు వేసారంటే మంచి కలెక్షన్ అయితే వస్తుంది. పెందుర్తి నుంచి ఎన్ఐడి వెళ్తాం కదా, అక్కడైతే మోస్ట్లీ చాలామంది మిడిల్ రోడ్లో వెళ్తారు. అక్కడ కానీ ఫైన్స్లో మొదలెడితే మామూలుగా ఉండదు. అండ్ చాలాసార్లు మనం కూడా వెళ్ళాం అనుకోండి, అలా వెళ్ళడం కరెక్ట్ కదా అర్థం కాదు. ఈ లేన్లో వెళ్ళామంటే బైకర్ సైడ్ అవ్వరు, ఇంకా ఏదో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు, ఇంకా ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. హార్న్ కొడితే మనకు కాస్త ఎర్రగా చూస్తారు. సో మిడిల్ లైన్లో వెళ్ళామంటే మనకి ఆ ప్రాబ్లం ఉండదు, మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఏ స్పీడ్లో వెళ్ళాలో అదే స్పీడ్లో వెళ్ళాలి. 40 to 60 స్పీడ్లో వెళ్తే చాలా మంచిది. ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉన్నా ఆ ప్రమాదాన్ని కంట్రోల్ చేయగలిగే అవకాశం ఉంటుంది. 40 to 60 స్పీడ్లో వెహికల్స్ చాలా ఈజీగా కంట్రోల్ అవుతాయి, ప్రమాదం జరగకుండా ఆగే అవకాశం ఉంటుంది. రెండు వెహికల్స్ అంటే అటు నుంచి వచ్చే వెహికల్ అదే స్పీడ్లో రావాలి, ఇటు నుంచి వచ్చే వెహికల్ అదే స్పీడ్లో రావాలి. అటు నుంచి వచ్చే వెహికల్ 120 140లో వచ్చిందనుకోండి, చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఆ ప్రమాద తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు చాలాసార్లు అబ్జర్వ్ చేసే ఉంటారు, మిడిల్ రోడ్లో చాలా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి అండ్ చాలామంది మరణిస్తూ ఉంటారు. అందువల్లే నేను నా ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, హ్యాపీగా సేఫ్గా డ్రైవ్ చేయండి అని చెప్పి. అండ్ డ్రైవ్ చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ మొత్తం రోడ్డు మీద ఉండాలని చెప్పి. ఇంకా మీకు చెప్పాలనుకుంటే నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, కానీ మనకి ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇచ్చామంటే మన కాన్సన్ట్రేషన్ రోడ్డు మీద, తర్వాత మళ్ళీ కెమెరా మీద ఏం చెప్పాలని చాలా చాలా ఉంటాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు అన్ని పెట్టుకున్నామంటే కొంచెం ఇబ్బందే. మనకి బాగా వచ్చిన పనిని చేయడం సులభమే, కానీ అందులో కొన్ని కొన్నిసార్లు తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. సో అందువల్లే నేను మళ్ళీ వీడియో రికార్డ్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నేను వెళ్ళేటప్పుడైతే ఒక స్కూటీ పర్సన్ వెళ్ళారు, ఇటు వంపి అటు వంపి, ఎందుకు అలా వెళ్తారో అర్థం కాదు. త్రిబుల్స్ వెళ్ళేటప్పుడు అలా చేస్తారు అండ్ ఇంకా ఓవర్ స్పీడ్లో వెళ్తుంటారు త్రిబుల్స్ వెళ్ళేటప్పుడు. ఒక స్కూటీ మీద లేదా బైక్ మీద త్రిబుల్స్ వెళ్తున్నారంటే ఆ వెహికల్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. సో ప్లీజ్ మీరు ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో త్రిబుల్స్ వెళ్తే చాలా చాలా సేఫ్గా జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ మీకు ఈ వీడియోలో ఎక్కువగా నేను చెప్పింది సేఫ్టీ రూల్స్ ఉంటాయి. అండ్ మీకు చూపించింది మన విశాలాక్షి రోడ్ ఎక్స్టెన్షన్ కదా, అది తక్కువగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఆల్వేస్ మీరు సేఫ్టీ రూల్స్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇంకా నేనైతే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ అలానే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ వీడియోని చివరిదా చూసినందుకు చాలా చాలా thanks. And ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, దానికి కూడా చాలా చాలా thanks. ఇంకా నేనైతే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. So thank you friends, take care, have a nice day and always have a safe and happy drive.